హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ న్యూస్ అనేది ఏంటంటే ప్రముఖ న్యూస్ ఛానల్ అయినటువంటి ప్రముఖ పేపర్ కూడా ఉంది. సాక్షికి సంబంధించి ఏంటంటే ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. సాక్షికి సంబంధించి కనుక వస్తే మనం ఏంటంటే పరిగణలోకి తీసుకుంటాము. పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో సాక్షి కానివ్వండి, ఈనాడు, ఇలా TV9, TV5 ఇవన్నీ కూడా పెద్ద ఛానల్స్ కాబట్టి వాటి నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మనం తీసుకుంటున్నాము. అలాగైతే ఇక్కడ చూడండి, మనకేంటంటే జస్ట్ మనకు ఇప్పుడే ఒక న్యూస్ అనేది అయితే మనకి ఈ యొక్క సాక్షిలో రావడం అయితే జరిగిందనమాట. DSC 2024 వాయిదా కారణం ఇదే అని చెప్పి మనకేంటంటే ఇట్లా టైటిల్ అనేది పెట్టి న్యూస్ అనేది పబ్లిష్ చేయడం అయితే జరిగింది. అలాగైతే ఈ న్యూస్ అనేది వచ్చి 3 గంటల 22 నిమిషాల వరకు కూడా అవుతుందన్నమాట నేను ఈ వీడియో చేసేసరికి. ఓకే, ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్న టైం అనేది ఇంకా గడవచ్చు. సో ఇదేంటంటే ఈ న్యూస్ అనేది మనం చూద్దాము. తర్వాత ఏంటంటే మీరు నెక్స్ట్ ఏం చేయాలనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇక్కడ చూడండి, లోక్సభ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో AP DSC 2024 వాయిదా పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది అని అయితే మనకి ఇక్కడ న్యూస్ అనేది పబ్లిష్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో 6100 ఉపాధ్యాయ నియామకం కోసం DSC 2024 notification విడుదల చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 30 వరకు DSC పరీక్షలు జరుగుతాయని ఏపీ విద్యాశాఖ అధికారులు ఇప్పటికే తేదీలను కూడా ప్రకటించారు. అయితే చాలామంది DSC అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ను DSC పరీక్ష వాయిదా వేయాలని అభ్యర్థించారు అని అయితే మనకి రాశారు. దాని తర్వాత ఏంటంటే అయితే ఏపీ ఎన్నికల కమిషన్ మాత్రం ఇది మా పరిధిలో ఉండదని, కేంద్ర ఎన్నికల కమిషన్ ఒప్పుకుంటే వాయిదా వేస్తామని అభ్యర్థులకు తెలిపింది. దీనిపై ఇంకా ఏపీ విద్యాశాఖ కమిషన్ ఇంకా స్పష్టమైనటువంటి క్లారిటీ ఇవ్వలేదు అని అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఓకే, అయితే DSC వాయిదా వేయాలని 1000కి పైగా ఫిర్యాదులు వచ్చాయి. DSC నియామకంపై ఎన్నికల కమిషన్కు పంపిస్తున్నాం. ఈసీ నుంచి అనుమతి వస్తేనే DSC పరీక్ష జరుగుతుందని ఏపీ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు స్పష్టం చేశారు అని అయితే మనకి ఇక్కడ న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగిందనమాట. ఓకే, అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఈ యొక్క న్యూస్ ఛానల్ బట్టి మనం దీంట్లో మూడే మూడు పాయింట్లు అనేవి మనం గమనించాల్సినటువంటి విషయం అయితే ఉంది. ఇక్కడ మనకి స్పష్టంగా రాశారనమాట. ఏమని రాశారంటే ఈ యొక్క వాయిదా పడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది అనేటటువంటి ఒక పాయింట్ అనేది మనం అబ్జర్వేషన్ చేయాలి. తర్వాత ఏపీ విద్యాశాఖ కమిషన్ ఇంకా స్పష్టమైనటువంటి క్లారిటీ ఇవ్వలేదు అని అయితే మనం ఒక పాయింట్ అబ్జర్వేషన్ చేయాలి. ఇక మూడో పాయింట్ విషయానికి వస్తే DSC నియామకంపై ఎన్నికల కమిషన్కు పంపిస్తున్నాం, ఈసీ నుంచి అనుమతి వస్తేనే DSC పరీక్ష జరుగుతుందని ఏపీ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు స్పష్టం చేశారు అని అయితే మనకి ఇక్కడ న్యూస్ అయితే కనబడుతుంది అనమాట. ఓకే, ఈ మూడు పాయింట్లు కూడా అభ్యర్థులు ఏంటంటే ఎవరైతే వాయిదా పడాలి అని అయితే కోరుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే ఒక చిన్న గుడ్ న్యూస్గా మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు మీరు మెయిల్స్ అనేవి పంపించారు కదా, ఇప్పటి నుంచి ఏంటంటే ఖచ్చితంగా మీరు complaints@eci.gov.inకి మీరు మెయిల్ అనేది అయితే సెండ్ చేయండి. ఓకే, ఏంటంటే మెయిల్ సెండ్ చేస్తే వాళ్ళకి రీచ్ అవుతుంది కాబట్టి ఇప్పటి వరకు మనం ఏంటంటే స్టేట్ వేజ్గానే పోరాడారు, ఇప్పుడు మరి సెంట్రల్ వేజ్గా కూడా కొంచెం మీరు ప్రయత్నం చేయాలి కాబట్టి ఎలాగో పోరాడారు కాబట్టి ఇప్పుడు దాకా. ఓకే, అయితే మీరందరూ కూడా ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది. మీరు ఈ మెయిల్ ఐడికి ఏంటంటే ఇక్కడ మ్యాటర్ అనేది ఉంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో, ఆ మ్యాటర్ అనేది కాపీ చేసుకుని మెయిల్ పంపిస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా, ఇది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఏంటంటే ఈ మెయిల్ ఐడికి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా పంపించాలి. ఇప్పుడు మరి మీ ఇష్టం, పంపిస్తే పంపించండి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్. మరో విషయం ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు మీ ప్రిపరేషన్ అనేది ఎక్కడా కూడా ఆపొద్దు. ప్రతి ఒక్కరూ కూడా చాలా చక్కగా ప్రిపేర్ అవ్వండి. మొత్తం మీరేంటంటే ఏ న్యూస్ వచ్చినా సరే మీరు కేవలం న్యూస్గా మాత్రమే తీసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మాత్రం ఏంటంటే ప్రిపేర్ అయితే అవ్వండి. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు మీ గురించి ఏంటంటే ఒక మెటీరియల్ చేయడం జరిగింది. మొత్తం మీకు ఏంటంటే 9400 బిట్స్తో ఈ మెటీరియల్ అనేది ఉంటుంది. టెట్ నుంచి వచ్చినటువంటి చాలా బిట్స్ ఈ మెటీరియల్ నుంచే వచ్చాయి. కావలసిన వాళ్ళు ఈ నెంబర్ని అయితే సంప్రదించండి. ఓకేనా, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a next.